విశాఖ KApal comments. Megastar Chiranjeevi రాజకీయాలకు గుడ్ బై. డెబ్బై ఏళ్ల వయసున్న Chiranjeevi మతి తప్పిందా? కొత్త వేషమా? ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందన్న Chiranjeevi పూటకో స్టేట్మెంట్ ఇస్తున్నారు. పవన్ చిరంజీవిలు బీజేపీలో చేరుతున్నారని నేను ఎప్పుడో చెప్పాను. పవన్ కళ్యాణ్ డ్రామాలో చంద్రబాబు మోసపోయారు. పవన్ కళ్యాణ్ ని నమ్మి కొడుకుకే అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు. వాళ్ళకి ఓటు బ్యాంక్ లేదన్న వాస్తవం మీకు తెలియదా? కోర్టులు, జడ్జీలను వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారో నా దగ్గరున్న ఆధారాలు సరైన టైంలో బయట పెడతా. Chiranjeevi, పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్ గా తీసుకోకండి. వాళ్ళ పదవుల విషయంలో డీల్ కుదరక ఈ డ్రామాలు. సనాతన ధర్మం టూర్ చేసే ముందు నీ భార్య కన్నీళ్లు పెడుతుంది గుర్తు చేసుకో. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని వదిలేయకముందే చంద్రబాబు తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. హామీలు అమలు చేయకుండా చంద్రబాబు చేతులెత్తేస్తాడని, రేవంత్ రెడ్డి మోసగాడని నాకెప్పుడో తెలుసు. అమెరికాలో తెలుగు విద్యార్థుల కోసం డెబ్బై రెండు గంటల పాటు ఆమరణ దీక్ష చేయాలని నిర్ణయించుకున్నా. స్టీల్ ప్లాంట్ కోసం ఎలా ఆమరణ నిరాహార దీక్ష చేసి గెలిచానో అమెరికాలో తెలుగు విద్యార్థుల కోసం నా దీక్ష. అల్లు అర్జున్ని జైలుకు పంపింది వీలే. అల్లు అర్జున్ని కూడా బీజేపీలో చేర్చాలని. ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోలేదు. నేను సుప్రీంకోర్టులో కేసు వేస్తున్నా. దమ్ముంటే ఈవీఎం ఎన్నికలు కాకుండా బ్యాలెట్ ఎలక్షన్ పెట్టండి.
పిల్లలు క్రిస్టియన్, ఓకే, నేను ఎవరిని మతం మార్చను. మరి నువ్వే కదా మతం మార్చుకున్నావు, నువ్వే కదా బాప్తిసం తీసుకున్నావు జోర్డన్లో, మరలా నువ్వు ఎప్పుడు హిందువు అయ్యావు? సరికదా సౌత్ ఇండియా అంతా తిరుగుతానంటే నీకు ఎవడు, నీ మాట ఎవడంటాడు? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఏదో ప్రోటోకాల్ ఇచ్చి బీజేపీ నాయకులకి ఇంకొకటి దొరకలేదు గనక ఆ షర్మిలని కలమన్నారు. షర్మిల నో అన్నది. వంద మంది నాయకులు కలమన్నారు. బీజేపీకి ఎవడు కలుస్తాడు? అందరూ నో అన్నారు. బొత్స సత్యనారాయణ కలమన్నారు, నో అన్నారు. నాదెండ్ల మనోహర్ని కలమన్నారు, నో అన్నాడు. ఇంకా బీజేపీకి ఎవడు దొరక్క, ఎవడు ప్యాకేజ్ స్టార్ అని నువ్వు మీ అన్నయ్య దొరికారు గనుక వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కొంచెమైనా తెలివితేటలుంటే అతి త్వరలో ఆయన మిమ్మల్ని వదిలి తిట్టేక ముందే కమ్మా లీడర్స్ అందరూ వినండి, మీరు తెలివైన వాళ్ళు. ప్రపంచంలో రెండు కులాలు మహా తెలివితేటలు దేవుడు ఎందుకు ఇచ్చాడో, ఒకటి కమ్మా కమ్యూనిటీకి, లక్షల మంది చౌదరీస్ ఉన్నారు అమెరికాలో, నేను ఎంతో హెల్ప్ చేశాను. రెండు యూదులకు. ఇక్కడ కమ్మాస్ ఉన్నది మూడు శాతమే, కానీ నలభై సంవత్సరాలు దే రాష్ట్రాన్ని దేశాన్ని ఏలుతున్నారు. యూదులు ఉన్నది రెండు శాతమే ప్రపంచంలో.
రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాలు అమెరికాని వెళ్తున్నారు. కనుక తెలివైన మీరేనా చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, పవన్ కళ్యాణ్ చంద్రబాబును తిట్టి కూటమిలో నుంచి బయటకు వచ్చి బీజేపీతో విలీనమయ్యి బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వచ్చే ఎలక్షన్లో ఆంధ్రాలో పోటీ చేయడానికి ఈ ప్లాన్. మరలా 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 అది రిపీట్ చేసుకోండి, ఆ కోట్స్ వేసుకోండి, మీరు వైరల్ చేసుకోండి కుర్రోళ్ళు. నేను చెప్పిన వందలో వంద జరిగాయి. అది జరగక ముందే seven five six nine double four one two seven ఫైవ్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో సర్పంచులు గ్రూపులు పెట్టండి, ఎమ్మెల్యేలు గ్రూపులు పెట్టండి, ఎడ్యుకేటెడ్ గ్రూపులు పెట్టండి. రే చెప్పినట్టు చేయండి మూర్ఖులారా. నేను చెప్పినట్టు చేస్తే మీ కుటుంబం బాగుపడుతుంది, మీ గ్రామం బాగుపడుతుంది, మీ పట్టణం బాగుపడుతుంది, మీరు బాగుపడతారు, లేదా సర్వనాశనం అయిపోతారు. ఇంక అవలేదా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు సమస్య అన్ని కోట్ల మంది, ఇప్పుడు కోటి అరవై లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు. సూపర్ సిక్స్ ఇక్కడ ఫెయిల్, సూపర్ సిక్స్ అక్కడ ఫెయిల్. లక్షల కోట్లు అప్పు తీర్చలేని పరిస్థితి, వడ్డీ కట్టలేని పరిస్థితి. ముందే చెప్పాను చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తారు, రేవంత్ రెడ్డి అయితే మోసగాడు, ఆయన మోసంతోనే మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్లు డీల్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు పదివేల కోట్లు డీల్ ఇచ్చారు. ఇప్పుడు ఎనభై వేల కోట్లు డీల్ ఇవ్వడానికి ఈ దొంగలు, ఈ గజ దొంగల నుంచి వందల వేల కోట్లు తీసుకుంటూ, నిజంగా వాళ్ళకి బుద్ధుంటే ఈ ఈ బిలియనీర్స్ మిలియనీర్స్ అందరూ కేఏ పాల్ కదా గెలిపించాలి. మీ అప్పులు తీర్చుతాను, మీ కంపెనీలు తీసుకొస్తాను, ఉద్యోగాలు తీసుకొస్తాను, చేశాను, చేయగలను. కానీ మీరు మరొకసారి ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకటి రెండు శాతం Chiranjeevi పవన్ కళ్యాణ్ మాయలో పడకండి. కాపులారా అసలైన కాపు కేఏ పాల్ ఉన్నాడు, బీసీలారా అసలైన బీసీ కేఏ పాల్ ఉన్నాడు. దళిత్ ముస్లిం క్రిస్టియన్ మీ కొరకు ఫైట్ చేసి ఇరవై ఎనిమిది ఆర్డర్లు ఈ దేశంలో తీసుకొచ్చాను. అరే కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఎవరినైనా ఓడిస్తున్నాం. ఓట్లు మాత్రం మీరేస్తేనే, కమిటీలు మీరు ఫార్మ్ చేస్తేనే మీరు నేను గెలిచేది. మీ ఓట్లు నేను వేసుకోలేను. యూత్ అందరూ బయటికి రండి, లేదా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకున్నారు, ఏమైంది? అమెరికా తిరిగి పంపించిస్తుంటే ఈ దద్దమ్మలు ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, మోదీ కానీ నోరిప్పి మన తెలుగువారి కొరకు కానీ ఇండియన్ కొరకు కానీ మాట్లాడుతున్నారా? నేను అమెరికన్ కోర్టులో కేసులేశాను, ఇక్కడ కేసులేశాను.
ట్రంప్కి లెటర్ రాశాను. ట్రంప్ను కంట్రోల్ చేసిన నాయకులతో టచ్లో ఉన్నాను. ఓపెన్గా వారి పేర్లు చెప్తున్నాను అక్కడ. Speaker Johnson, chairman John Thune. ఇది నేను చేసేది. కనుక seven five six nine double four one two seven ఫైవ్కి ప్రతి ఒక్కరు, ఇప్పుడు వింటున్న ప్రతి ఒక్కరు, అందుకే లైవ్లు ఇస్తున్న వారిని దేవుడు దీవించుగాక. ఎందుకంటానంటే మీరు దేశభక్తులు, లైవ్లు ఇచ్చిన వాళ్ళు మీరు దేశం కొరకు ఇస్తున్నారు, నేను మీకు రూపాయి ఇవ్వట్లేదు. మీరు దేశాన్ని రాష్ట్రాన్ని ప్రేమిస్తున్నారు. దేశద్రోహులు లైవ్లు ఎవరు, ఆ దొంగలకి ఇస్తారు. దేశద్రోహులు అన్నాను వారిని, లైవ్లు ఇవ్వని వారిని, రిపోర్ట్ చేయని వారిని. సోషల్ మీడియా ఉంది, రిపోర్ట్ చేసుకోండి. వన్ వన్ మినిట్ బయట వేసుకొని అద్భుతంగా మీరు రిపోర్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి పంపించేయండి, వైరల్ చేస్తూనే ఉండండి. మీరు నేను దేవుడు కలిసి ఉండగా ఓటమి అన్నది మనకు చెల్లదు. నెక్స్ట్ ఎలక్షన్లో ప్రజాశాంతి పార్టీదే గెలుపు. ఈ దొంగల వెనకట మీరు వెలకండి. ఎమ్మెల్యే
పాల్ గారు, అమెరికాలో తెలుగు విద్యార్థులు చనిపోతున్నారు, నలిగిపోతున్నారు కూడా. ఎందుకు వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాం? ఎక్కడ ల్యాక్స్ అని మీరు ఏంటి గెస్ చేస్తున్నారు?
నేను ఎందుకు, చాలా మంచి ప్రశ్న అమ్మా.
మినిస్టర్ అంత కెపాసిటీ
మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు. నేను ఎందుకు ఇప్పుడు అమెరికాలో లేను అంటే సత్యం చెప్తే మీరు షాక్ అవుతారు. ఒక కోర్టు కేసు, ఒక ఇల్లీగల్గా ఉన్న కోర్టు కేసు, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్న కోర్టు కేసు, ఒక సింపుల్ ఆర్డర్, చట్ట విరుద్ధంగా ఇచ్చిన ఆర్డర్ని డిస్మిస్ చేయనందుకు ఇంకా నేను ఇక్కడే ఉన్నాను. వీలైతే డెబ్బై రెండు గంటల్లో అమరణ నిరాహార దీక్ష కూడా చేయాలనుకుంటున్నాను. ఆ కోర్టు కొరకు ఇప్పుడు నేను చెప్పను. ఆ జడ్జి కొరకు, ఒక ఆవిడ ఇది ఇల్లీగల్ చేస్తున్న నాగమణి ఆవిడ కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుడు డెబ్బై రెండు గంటల్లో వారి ద్వారా న్యాయం చేసే, ఎందుకంటే ఆ ఒక్క ఆర్డర్ అయిపోగానే డబ్బులు వచ్చేస్తాయి. డబ్బులు వస్తే నేనే కొన్ని వేల మందిని నా సొంత ఫ్లైట్ల్లో లేదా ప్రైవేట్ ఫ్లైట్లో డబ్బులు ఇచ్చి నా ఫ్రీజ్ అయిన డబ్బు రిలీజ్ అయిపోద్ది, నాకు ఎఫ్సిఆర్ఏలు వచ్చేస్తాయి, నేనే ఆర్గ్యూ చేస్తున్నాను. తర్వాత ఇండియన్స్ అమెరికాలో ఉన్న వారికి న్యాయం చేస్తాను, ఇక్కడ ఉన్న వారికి న్యాయం చేస్తాను. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ ఇల్లీగల్ కేసు మరలా మరలా వేస్తూ, ఫ్రివిలెస్ కేసుని మరలా మరలా మోసం చేస్తూ, మరలా మరలా కోర్టుల్ని స్టాఫ్ని మేనేజ్ చేస్తూ, కొంతమంది జడ్జిలు కూడా మేనేజ్ చేస్తున్న విషయంలో నేను ఇక్కడ ఉన్నాను.
స్టీల్ ప్లాంట్ కొరకు ఇక్కడే అమరణ నిరాహార దీక్ష చేసి ఎలా గెలిచామో మీ మద్దతుతో, పోలీసులు వచ్చి నన్ను ఈడ్చికెళ్ళినా అదానీ గెలవలేదు, మోదీ గెలవలేదు, మనమే గెలిచాం. ఐదు ఆర్డర్లు తీసుకొచ్చాను. అలాగే అతి త్వరలో ఈ కోర్టు విషయాలు సత్యాలు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, ఏపీ హైకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాసి డీటెయిల్స్ పంపించి కేసు వారి మీద వేసి, అప్పుడు ఎందుకు నేను నెల రోజులు అయినప్పటికీ ట్రంప్ ప్రెసిడెంట్ అయి దాదాపు ఇరవై ఇరవై రోజులు అయినప్పటికీ నేను ఇంకా వైజాగ్లో ఎందుకున్నాను? మీరు మంచి ప్రశ్న అడిగారు. అతి త్వరలో మీకు ఫ్యాక్ట్స్ బయలుపెడతాను. Thank you.
అసలు పవన్ కళ్యాణ్ Chiranjeevi ని ఎందుకు మళ్ళీ ఇప్పుడు తెర మీద తెచ్చారు? పవన్ కళ్యాణ్ Chiranjeevi ఇద్దరు కలిసి ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా పొలిటికల్ గా బీజేపీకి?
ఎంత అన్యాయం అసలు. వా Chiranjeevi పవన్ కళ్యాణ్ మంచి యాక్టర్స్ అని విన్నాను. నా చేతులతో ఇద్దరిని రెండు వేల ఎనిమిదిలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు దీవించాను. వాళ్ళకి రాజకీయం అవసరమా? ఒక మాట, ఎంత మోసం ఇది! Chiranjeevi చేసిన మోసం చరిత్ర క్షమిస్తుందా? ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు క్షమిస్తారా? అరవై శాతం ఉన్న బీసీలు క్షమిస్తారా? Chiranjeevi ఏం చేశాడు? కంప్లైంట్లు చూడండి. పదిహేను వందల కోట్లు మూడు వందల ముప్పై ఆరులో మూడు వందల ముప్పై నాలుగు మంది దగ్గర యావరేజ్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు అమ్మి మీరు పోటీ చేయండి రా అంటే బంగారాలు అమ్ముకొని ఎంతమంది నన్ను కలిశారు. అదే ప్రజారాజ్యం పార్టీ హోల్సేల్గా ఒక ఐదు వందల కోట్లు క్యాష్కి ఒక మంత్రి పదవికి కాంగ్రెస్లో విలీనం చేసేసారు. నేను చెప్పింది సత్యమా కాదా? అలాంటి Chiranjeevi ఏదో అడవిలో ఎక్కడో దోగోవాల, లేదా ఏ ఆఫ్ఘనిస్తానో వెళ్ళి సేవలు చేసుకోవాలా, భారతదేశాన్ని విడిచిపెట్టి. జార్జ్ బుష్ ఏ విధంగా ఇరాక్ యుద్ధం చేసిన తర్వాత నేను అపోజ్ చేస్తే ఏడు సంవత్సరాలు బయటకు రాలేదు. అలాంటి Chiranjeevi మీడియా ముందుకు రావడం, ఈ తెలుగు తక్కువలు మీడియాలో అవి బ్రేకింగ్ న్యూస్లు పెట్టడం నాకు అర్థం అవట్లా. ఇంత దరిద్రమా అని మరలా ఆయనే అంటున్నాడు, ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందని. నేను ఎప్పుడన్నా మాట రెండు వేల పద్నాలుగు పదమూడులో అన్నమాట ఈరోజు పది సంవత్సరాల తర్వాత ఆయనే ఒప్పుకుంటున్నాడు, హృదయంలో ఉన్నదే బయట పెడుతున్నాడు. ఇంత క్లియర్గా Chiranjeevi పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీకి తొత్తులైపోతే మహత్ మరలా ఆయనే అంటున్నాడు, ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందని. నేను ఎప్పుడన్నా మాట రెండు వేల పద్నాలుగు పదమూడులో అన్నమాట ఈరోజు పది సంవత్సరాల తర్వాత ఆయనే ఒప్పుకుంటున్నాడు, హృదయంలో ఉన్నదే బయట పెడుతున్నాడు. ఇంత క్లియర్గా Chiranjeevi పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీకి తొత్తులైపోతే మహాత్మా గాంధీని చంపిన గాడ్సేని నాగబాబు దేవుడిలా పొగుడుతుంటే బుద్ధున్న కాపోడు ఎవడైనా, సిగ్గున్న బీసీ ఎవడైనా, తెలివితేటలున్న ఏ తెలుగు ఓటరైనా, బుద్ధున్న ఏ మీడియా వాడైనా అలాంటి పనికిమాలోల్ని మళ్ళా ప్రమోట్ చేస్తారా? నేను ఆశ్చర్యపోతుంది, చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెట్టకపోతే ఒకటి రెండు శాతంతో జనసేన క్లోజ్ అయిపోను. రెండు వేల పంతొమ్మిదిలోనే కదా ఆరు ఐదు పార్టీలకి ఆరు శాతం వచ్చింది. మళ్ళీ ఈయనెందుకు లైఫ్ ఇచ్చాడు? పవన్ కళ్యాణ్ ఎలా తిట్టాడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఎంత ఘోరంగా తిట్టాడు, ఓహోహో అని వణుకుపోతాడే. మరి అలాంటి చంద్రబాబు నాయుడు, అలాంటి లోకేష్, అలాంటి తెలివైన కమ్యూనిటీ ఈయనకి లైఫ్ ఇచ్చారు. మళ్ళీ ఈయనేమంటాడు? మరలా తిడతాడు, మరలా మోదీ జైల్లో పెడతాడు చంద్రబాబుని, మరలా పవన్ కళ్యాణ్ బీజేపీలో విలీనం చేసుకుంటారు, వీళ్ళందరికీ పోస్టులు ఇస్తారు. కాపులకి న్యాయం ఏమైంది? ఒక్క కాపోడైనా బాగుపడ్డాడా? ఒక్క బీసీ అయినా Chiranjeevi పవన్ కళ్యాణ్ ద్వారా బాగుపడ్డాడా? ఒక్క దళితుడైనా బాగుపడ్డాడా? ఒక్కడైనా ఆస్తి సంపాదించుకున్నాడా? కనీసం రాజశేఖర రెడ్డి పార్టీలో బొత్స సత్యనారాయణ అంటే లక్ష కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. ఈ Chiranjeevi పార్టీ పెట్టిన తర్వాత ఉన్న ఆస్తులన్నీ పోయే బీసీలకి, కాపులకి, దళితులకి, వాడిని నమ్ముకున్న వాళ్ళకి. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత ఉన్న ఆస్తులన్నీ పోయాయి. ఆస్తులు పోయిన పార్టీల్లో మళ్ళా జై జనసేన అన్నాడు నిన్న Chiranjeevi. నోట్లో నుంచి వచ్చిందా లేదా? ఎంత దారుణం. తెలివైన తెలుగు ప్రజలందరూ ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి, K Paul is God sent angel from God to do justice for our Indians, especially Telugu community.
మరి Chiranjeevi పవన్ కళ్యాణ్ కలుస్తున్నారు కదా, అంటే జనసేనను కూడా బీజేపీలోకి పూర్తిగా విలీనం చేసేస్తారు అనుకోవాలా?
అంతే కదా. మరి ఇప్పుడు వాళ్ళకి డీల్ జరుగుతుంది. జనసేనని బీజేపీలో విలీనం చెయ్యాలి అంటే, చంద్రబాబు నుండి బయటికి రావాలి అంటే Chiranjeevi కి అక్కడ సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలి అని పవన్ కళ్యాణ్ నెగోషియేషన్స్ చేస్తున్నాడు. ఎవరితో? బీజేపీ. ఎందుకంటే వచ్చే సంవత్సరమే జమిలీ ఎలక్షన్స్ వచ్చేటట్టు కనబడుతున్నాయి. ఈ మూర్ఖులు ఏమనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు కట మోదీ అట ముర్ము తర్వాత ప్రెసిడెంట్ చేస్తారట. ఓరు ఓరు బుద్ధి భూమి వెళ్దామని అంటే చంద్రబాబు నీ గతి గాడిదలకి అయిపోతుంది జైల్లో. బయటికి రా, నా ఆశీస్సులు కావాలంటే, నా సపోర్ట్ కావాలంటే, మోదీని ఎదుర్కోవాలంటే, నీతి న్యాయం చేయాలంటే, తెలుగుకి తెలుగు జాతిని కాపాడాలంటే, ఎన్టీ రామారావు ఆశలు నెరవేర్చాలంటే చంద్రబాబు నాయుడు నువ్వే పవన్ కళ్యాణ్ తీసేయి, నీ తెలుగుదేశం పార్టీని నువ్వు కాపాడుకో, లేదా గతి లేకుండా అయిపోద్ది. ఎందుకు ఇప్పుడు సూపర్ సిక్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఎవరు? నరేంద్ర మోదీయే కదా, పవన్ కళ్యాణే కదా. ప్యాకేజ్ ఇప్పుడు పవన్ కళ్యాణే కదా అధికారం నడిపిస్తుంది, పవన్ కళ్యాణే కదా, నాయకుడు పవన్ కళ్యాణే కదా. బుద్ధున్న వాళ్ళందరూ పవన్ కళ్యాణ్కి ఓట్లేసిన వాళ్ళందరూ బాయ్కట్ చేయాలి. అదే ఒక ఆయన మంచి మెసేజ్ పెట్టాడు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ సార్, పవన్ కళ్యాణ్కే ఓటేసాను సార్, తప్పు అయిపోయింది పాల్ గారు, నెక్స్ట్ నా ఓటు మీకే అని వాళ్ళందరూ ఆయనలాగే వంద మంది వెయ్యి మందికి చెప్పండి.
అసలు మతమే లేదన్న పవన్ కళ్యాణ్ ఈ మతమేషం, ఈ ఈ ప్రచారాలు ఏంటి సార్ అసలు?
మీరు మాట మాటికి పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నిస్తారు. ఆయనకేమో పిచ్చి వచ్చేసి తిరుగుతున్నాడు. నిన్న క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు, ఆయనకి ప్యాకేజీ దొరికిపోయింది, అన్నీకి సెంట్రల్ మినిస్టర్ దొరికిపోయింది, ఇక్కడ నాగబాబుకి స్టేట్ మినిస్టర్ దొరికిపోయింది. ఇప్పుడు నేను తిట్టిన ద్వారా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. మీరు మాట్లాడండి, ఏ మాట మాట్లాడాలి? మెగా కృష్ణారెడ్డికి చంద్రబాబు నాయుడు పదివేల కోట్లు డీల్ ఎందుకు ఇచ్చాడు? ఎనభై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టు ఎందుకు ఇవ్వబోతున్నాడు? మెగా కృష్ణారెడ్డి భార్య బీజేపీ ఎంపీ రాజ్యసభ ఐదు వందల కోట్లు ఇచ్చి తీసుకోబోతుంది, బీజేపీలో చేరబోతుంది. ఈ మెగా కృష్ణారెడ్డికి వచ్చిన అవినీతి లక్షల కోట్లు, రాజకీయ పార్టీలకి వేల కోట్లు ఇస్తున్నది రుజువులు నేను పెట్టాను. అది తెలంగాణ హైకోర్టు కాళేశ్వరం రీఓపెన్ చేయట్లేదు, నేను వెళ్ళి ఫైట్ చేస్తాను, అమరణ నిరాహార దీక్ష చేస్తాను. న్యాయం జరిగినంత వరకు ఈ రాజకీయ నాయకుల నుండి, ఈ అదానీ మెగా కృష్ణారెడ్డి నుండి తెలుగు ప్రజలకు, దేశ ప్రజలకు న్యాయం జరిగినంత వరకు ఫైట్ చేస్తాను. ఈ ప్యాకేజ్ స్టార్ల నుంచి అందరూ బహిష్కరించండి. కాపులారా, బీసీలారా, ఎస్సీలారా, తెలుగు జాతి Chiranjeevi పవన్ కళ్యాణ్ కుటుంబ మాటలు ఇంకా నమ్మినోడు మెంటలోడు తప్ప ఎవడు నమ్మడు, బుద్ధున్నోడు తప్ప ఎవరు వాళ్ళకి హ్యాష్ ట్యాగ్ పెట్టరు. నేను పిఠాపురం తాలూకా అనుకుని సిగ్గులేనోడు పెట్టుకుంటాడు, నేను Chiranjeevi తాలూకా. అరే ఇంత ఓపెన్ డే లైట్లో మనల్ని అమ్మేస్తే మన బీసీ బిడ్డల్ని, మన కాపుల్ని వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళకి సిగ్గుండద్దా? మకులో మాస్క్లోనే వేసుకొని ఆ బురకాలు వేసుకొని తిరగాల వాళ్ళ వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళందరూ. ఓపెన్గా తిరగకండి. ఎందుకు? నేనున్నాను కదా మీ కొరకు. అప్పుడంటే అమెరికాలో ఉన్నా, ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నాను, మీ కొరకే ఫైట్ చేస్తున్నాను. నేను కాపును కాదా? మజ్జును కాదా? పెద్ద కాపును కాదా? కాపుల్ని కాపాడే కాపును కాదా?
ఎవడిలాగో నేను అమ్ముడు పోను కదా. ఆయనేమో పాపం కాకినాడ మీద దాడి జరిగింది పాపం, ఆయనేమో జగన్ అమ్ముడు పోయాడు, కూతురేమో జనసేనకు అమ్ముడు పోయింది. అమ్ముడు పోయిన కాపులు కావాలా? గుండె గీయించుకున్న కాపులు కావాలా? మోదీని ఢీకొనగలిగి, ట్రంప్ని ఢీకొనగలిగి బీసీ కాపు సత్తా ఉన్న కేఏ పాల్ కావాలా? Take it. దేశాన్ని కాపాడే సత్తా, క్రైస్తవుల్ని, ముస్లింలు, హిందువుల్ని కాపాడే సత్తా, అభివృద్ధి చేసే సత్తా. God bless you. Thank you very much. ఏంటి ఈరోజు ఎక్కువ ప్రశ్నలు?